ఓట్ల సునామీ, భారతీయ జనతా పార్టీ ఓట్ల సునామీ. మీ లైకులతో వీడియోను హోరెత్తించండి, మీ కామెంట్స్తో వీడియో కింద కామెంట్ సెక్షన్ను హోరెత్తించండి. నరేంద్ర modi గారి ఫేస్ చూసి ఓట్లే ఓట్లు. బీహార్లో ఓట్ల సునామీ. రాహుల్ గాంధీ గత 4-5 నెలలుగా భారతదేశంలో చేస్తున్న డ్రామాలను బీహార్లో ఓటర్లు ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి. అంటే ఎలా ఉంటుందంటే మన భారతదేశంలో వాళ్ళ పార్టీ గెలిస్తేనేమో అంతా బాగుంది అనుకుంటారు, ఓట్లు, ఈవీఎంలు, ఎలక్షన్ కమిషన్ అన్ని. వాళ్ళ పార్టీ ఓడిపోతే ఈవీఎంల మీద బురద జల్లడం, ఎలక్షన్ కమిషన్ మీద బురద జల్లడం, ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా అర్థం కాదు జనాలకి. సో ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు వాళ్ళకి, డిస్సాటిస్ఫైడ్ సోల్స్కి. సో కాంగ్రెస్ పార్టీ అభిమానుల పరిస్థితి అది. ఎక్కడైనా ఎప్పుడైనా ఎలక్షన్స్ ఓడిపోతే నెక్స్ట్ ఎలా గెలవాలి, ఏం చేయాలి, ప్రజలకు ఎలా దగ్గర అవ్వాలి, ఏమేం చేయాలి, ప్రజలను ఎలా నమ్మించాలి, తిరిగి నమ్మకాన్ని ఎలా సంపాదించాలి, దీని మీద కాన్సన్ట్రేషన్ ఉంటూ మరోపక్క ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలలో సమస్యలు ఏమైనా ఉంటే దాన్ని నిర్మాణాత్మకంగా విమర్శిస్తూ ముందుకు తీసుకెళ్తే ప్రజలు ఆటోమేటిక్గా మద్దతు ఇస్తారు ఓడిపోయిన పార్టీలకు కూడా. ఇది భారతదేశం చరిత్ర. కానీ అలా కాకుండా ఈవీఎంల మీద బురద జల్లుతా, ఎలక్షన్ కమిషన్ మీద బురద జల్లుతా, దొంగోట్లున్నాయని చెప్పి ప్రచారం చేస్తా, ఇవన్నీ చేస్తే జనాలు నవ్వుతారు. నిజంగా భారతీయ జనతా పార్టీ గనక 2024 ఎలక్షన్స్లో నెంబర్ ఆఫ్ దొంగ ఓట్లతో గనక గెలిచి ఉంటే 272 స్థానాలు కూడా ఎంపీ స్థానాలు తెచ్చుకోకుండా ఎందుకు అయిపోతుందండి? బ్రెయిన్ ఉన్నాడు ఎవరికైనా అర్థమవుతుంది. అబ్కీ బార్ 400 పార్ అని చెప్పి వెళ్ళిన నరేంద్ర modi గారు 350 కూడా తెచ్చుకోలేకపోయారు, 300 ఎంపీ సీట్లు కూడా తెచ్చుకోలేదు, 272 కూడా పూర్తిగా తెచ్చుకోలేదు BJP. నిజంగా ఈవీఎంలు మతలబులు చేసి, ఓట్లు మతలబులు చేసి ఇవన్నీ చేసి ఉంటే ఎప్పుడు 300 350 వచ్చి ఉండాలి కదా 2024 ఎలక్షన్స్లో, ఎంపీ ఎలక్షన్స్లో. అంటే చాలా నీట్గా భారతీయ జనతా పార్టీ ట్రాన్స్పరెంట్గా ఇంటిగ్రిటీతో పోటీ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కొన్ని చోట్ల గెలుస్తోంది, కొన్ని చోట్ల ఓడిపోతోంది, కొన్ని చోట్ల టఫ్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తోంది. భారతదేశంలోని వివిధ రాష్ట్రాలలో, తెలంగాణ లాంటి రాష్ట్రాలలో పైకి రావాలని చెప్పి ప్రయత్నం చేస్తోంది. 8 ఎమ్మెల్యే సీట్లు, 8 ఎంపీ సీట్లు కొన్ని రాష్ట్రాలలో, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలలో అద్భుతమైన విజయాలు సాధించింది, కర్ణాటక లాంటి రాష్ట్రాలలో ఓడిపోయింది. సో ఇన్ని జరుగుతున్నాయి భారతదేశంలో. సో ఇంత ట్రాన్స్పరెంట్గా ఎలక్షన్ కమిషన్ కానీ, ఎలక్షన్ ఎన్నికల విధానం కానీ అంతా వెళుతోంది. కానీ కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఎలక్షన్ కమిషన్ మీద, ఈవీఎంల మీద, ఓట్ల మీద, ఓటర్ల మీద, నెంబర్ ఆఫ్ ఓటర్ల మీద విషం చిమ్ముకుంటూ వెళ్ళిపోతున్నారు. జనాలు ఆలోచిస్తున్నారు, ఒరే అడ్డగాడిదల్లారా, నువ్వు గెలిస్తేనేమో ఈవీఎంలు అన్నీ బాగున్నాయంటావా, ఓట్లు ఓటర్ల సంఖ్య అంతా బాగుందంటావా, నువ్వు ఎప్పుడైనా ఓడిపోతే ఓడిపోగానే bjp మీద బురద జల్లుతావా, బ్రెయిన్ లేదురా నీకు అని జనాలు ఆలోచిస్తున్నారు. దాదాపు ప్రతి రాష్ట్రంలోనూ ఆలోచిస్తున్నారు. ఎవరో కొంతమంది అక్కడక్కడ అజ్ఞానులు, అంతరించిపోతున్న డైనోసారసులు లాంటి వాళ్ళు తప్ప. ఎగ్జాక్ట్గా బీహార్లో కూడా అదే జరిగింది. బీహార్లో కూడా జనం ఆలోచించారు, modi ఫేస్ చూసి ఓటేద్దాం, modi కోటేద్దాం, మొత్తం భారతదేశాన్ని పైకి తీసుకెళ్తూ ఉన్నారు నెంబర్స్లో, ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి నెంబర్స్లో కానీ, ప్రపంచంలో భారతదేశాన్ని ఆర్థికంగా నిలబెట్టే నెంబర్స్లో, శక్తివంతమైన దేశంగా తయారు చేయడంలో, ఇలాంటి పాజిటివ్ నెంబర్స్లో ముందు ముందుకు పైకి తీసుకెళ్తూ ఉన్నారు. ఫారెక్స్ నిల్వల విషయంలో కానీ వీటన్నిటిలో అలాగే శక్తివంతంగా తయారు చేస్తున్నారు దేశాన్ని అన్ని రకాలుగా. ఈ విషయం బీహార్లో ఉన్న జనాలు గమనిస్తూ ఉన్నారు. అర్థమైపోయింది వాళ్ళకి, బీహార్లో ఉన్న వాళ్ళకి. modi ఫేస్ చూసి ఓటు వేయడమే, భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి కూటమి NDA కూటమికి ఓటేసేద్దాం అంతే, ఓట్లు గుద్ది పారేశారు. దెబ్బకు కాంగ్రెస్ బీహార్లో జరిగినటువంటి ఎలక్షన్స్ దెబ్బకు డెత్ బెడ్ ఎక్కేసినట్టే, కాంగ్రెస్ ముక్కులో దూదే, ఇంకా అయిపోయింది కాంగ్రెస్ పని. తెలంగాణ, కర్ణాటక ఈ రెండు రాష్ట్రాలలో తప్ప మిగతా అన్ని రాష్ట్రాలలో దాదాపుగా డెత్ బెడ్ ఎక్కేసినట్టే, కుక్కను కొట్టినట్టు కొట్టి పంపించారు దాదాపు ప్రతి రాష్ట్రంలో కూడా. బీహార్లో కూడా అదే జరిగింది. ఇప్పుడు రాహుల్ గాంధీ మిగతా వాళ్ళు తమ అపజయాన్ని డైజెస్ట్ చేసుకోలేక, దాన్ని గ్రేస్ఫుల్గా తీసుకోలేక, ఫెయిల్యూర్ను గ్రేస్ఫుల్గా తీసుకోగలిగే స్థైర్యము, ధైర్యము, సామర్థ్యము లేక మళ్ళీ ఇష్టం వచ్చినట్టు వ్యవస్థల మీద విషం చిమ్ముతారు. మళ్ళీ నెక్స్ట్ వేరే రాష్ట్రాలలో ఎలక్షన్స్ వచ్చే టైంలో ప్రజలు ఆలోచిస్తారు, ఆలోచించి మళ్ళీ కుక్కను కొట్టినట్టు కొట్టి పంపిస్తారు. అదే జరుగుతుంది భారతదేశంలో. బీహార్ ఎన్నికలలో ఓట్ల సునామీ దెబ్బకు NDA ఒక రేంజ్లో ముందుకు దూసుకెళ్తూ ఉంటే, రాహుల్ గాంధీ ఉన్న కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు, రాహుల్ గాంధీతో దోస్తీ కట్టిన ఆర్జేడీ, అంటే మొత్తం కలిపి మహాగఠబంధన్ అని చెప్పి పిలుస్తారు. మహాగఠబంధన్లో ఉన్న పార్టీలు చతికిలబడిన పరిస్థితి. NDA ప్రస్తుతం 175 నుంచి 180 స్థానాల మధ్యలో ముందంజలో ఉన్నాయి. అంటే ఎంత వర్స్ట్ కేసులో కూడా 160 at any point of time ముందంజలో ఉంటూ కనిపిస్తూ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ, జేడీయూ, అలాగే లోక్ జనశక్తి పార్టీ, హిందుస్థానీ ఆవామ్ మోర్చా, రాష్ట్రీయ లోక్ మోర్చా, ఇట్లా వీళ్ళందరూ కలిసి NDA కూటమిగా ఉండి పోటీ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా స్వతంత్ర అభ్యర్థి అంకిత్ కుమార్కు NDA ఇప్పటికే మద్దతు ప్రకటించింది. సో ఓవరాల్గా చూస్తే భారతీయ జనతా పార్టీ ఏ కూటమిలో అయితే ఉందో, NDA కూటమిలో జేడీయూ పార్టీ ఏ కూటమిలో అయితే ఉందో, లోక్ జనశక్తి పార్టీ రామ్విలాస్ ఏ కూటమిలో అయితే ఉందో ముందుకు దూసుకొని వెళ్తూ ఉన్నాయి. మహాగఠబంధన్ చాలా దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటోంది. రాహుల్ గాంధీ ఎంతసేపు ఓట్ల మీద, ఓట్లు వేసేవాళ్ల మీద, ఎలక్షన్ కమిషన్ మీద, ఈవీఎంల మీద బురద చల్లి, విషం చిమ్మి, విషం కక్కి బతికి బట్టగట్టే ప్రయత్నం చేస్తున్నాడు. మరోపక్క జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో చూస్తే కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. ఆబ్వియస్గా అండి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది తెలంగాణలో, అదొక పాయింట్. ప్లస్ జూబ్లీ హిల్స్ అనగానే ముస్లిం ఓట్లు అత్యధికంగా ఉండే ప్రాంతాలున్నాయి. చాలామంది జూబ్లీ హిల్స్ అనగానే బంజారా హిల్స్ లాగా సౌండింగ్ వినిపిస్తూ సెలబ్రిటీలే ఉంటారు, హిందువులే ఉంటారు అన్న భ్రమలో ఉంటారు. కాదు నాన్న కాదు. బోరబండ, ఎర్రగడ్డ, రహమత్ నగర్ మొత్తం మీరు ఒకసారి బైక్ వేసుకొని ఆ లోపలంతా తిరిగి రండి, తెలుస్తుంది. నియోజకవర్గంలో దాదాపు 30 నుంచి 40% వరకు ముస్లిం ఓట్లు ఉన్నాయి అక్కడ. ఆబ్వియస్గా ముస్లిం ఓట్లు అనగానే కాంగ్రెస్ పార్టీకి పడతాయి, మనకు తెలుసు. సో భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశము లేదు అక్కడ. హిందువులందరూ ఐకమత్యంతో ఓటు వేయడము అన్నది ఇక అది ఊహాతీతం. అందులోనూ మన హైదరాబాద్లో ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ఏరియా గురించి మాట్లాడుతూ ఉన్నాం. So TRS party, Congress party రెండింటి మధ్య పోటీ ఉంటుంది. అందులోనూ అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి మొత్తం వాళ్ళు ఏమేమి చెయ్యాలో ఆ కార్యక్రమాలన్నీ వాళ్ళు చేయగలుగుతారు అక్కడ. Hope you understand what I'm trying to say. So Jubilee హిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ గనక బీహార్లో తమ ఓటమికి ఓటర్లు కారణం, ఓట్ల సంఖ్య కారణం, దొంగోట్లు కారణం, ఈవీఎంలు కారణం అని చెప్పి వాగాడు అనుకోండి, మరి జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ కూడా అలాగే గెలిచిందా అన్న ప్రశ్న వస్తుంది. సో ఓడిపోవడము అనేది ఒక అలవాటుగా మారింది రాహుల్ గాంధీకి. బీహార్ ఎన్నికలలో NDA కూటమి సాధిస్తున్న విజయానికి ఏం చేయాలో అర్థం కాక జేడీయూ, భారతీయ జనతా పార్టీ సాధిస్తున్నటువంటి విజయము ఒక రేంజ్లో మోత మోగిపోతూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక ఆర్జేడీ, కాంగ్రెస్ పార్టీ రెండు చతికిలబడి ఇక భారతీయ జనతా పార్టీ మీద ఏమేం విషం చిమ్మాలి, ఎలక్షన్ కమిషన్ మీద ఏమేం విషం చిమ్మాలి, దీనికి సంబంధించి ఆల్రెడీ స్క్రిప్ట్ రెడీ చేసి పెట్టుకొని ఉంటారు. ఓటమి ఖాయం అనేది అర్థం అయిపోయింది వాళ్ళకు. ఎగ్జిట్ పోల్స్ దాకా రావాలా, ముందే అర్థమైపోయి ఉంటుంది. గ్రౌండ్ రియాలిటీ తిరుగుతూ ఉంటే అర్థమైపోయి ఉంటుంది. మహాగఠబంధన్ మొత్తం కుదేలైపోయి కుప్పగూలిపోయేటటువంటి పరిస్థితి వచ్చేసింది. NDA సాధిస్తున్నటువంటి విజయాల దెబ్బకు రాహుల్ గాంధీ ఇక కంప్లీట్గా రాజకీయాలకు స్వస్తి చెప్తే బాగుంటుంది. అరే ఆపరేషన్ సింధూరు సక్సెస్ అయితే అది ఫెయిల్యూర్ అని చెప్పి వాగుతాడు రాహుల్ గాంధీ. ఆపరేషన్ సింధూర్ దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టకుండా కంప్లీట్గా ఒక కామా పెడుతూ ఉన్నాము, పాకిస్తాన్ కాళ్లబేరానికి వచ్చింది, ఒక కామా పెడుతూ ఉన్నాము, అవసరమైనప్పుడు మళ్ళా ఆపరేషన్ సింధూర్ 2.0 ఆన్ అవుతుంది అని చెప్పి modi గారు చెప్పారు. ఒక కామా పెట్టారు, ఆపారు, చూసాం మనం. దాన్ని కూడా తీసుకొని ఎందుకు యుద్ధం చేయట్లేదు, ఎందుకు యుద్ధం చేయట్లేదు అని చెప్పి వాగుతారు. ఒకవేళ నిజంగా యుద్ధం ఎక్కువ కాలం కొనసాగించి చేస్తూ ఉండి ఉంటే డ్యామ్ షూర్గా మనకు రకరకాల సమస్యలు అనేవి వచ్చేవి, ఆర్థికపరమైన సమస్యలు, వాటన్నిటి లోపల మనం మునిగిపోయి ఉండేవాళ్ళం. యుద్ధం గెలుస్తాం, ఎదుర్కొంటాం. కాకపోతే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచంలో ఆ యుద్ధాలు ఎంతకాలం కొనసాగుతాయో చెప్పలేం. సో భారతదేశాన్ని ఒక చీకటి లోపలికి నెట్టాలి అనేది కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం. పోనీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కసబ్గాడు వచ్చి ముంబైలో ఇష్టం వచ్చినట్టు కాల్చుకుంటూ వెళ్ళినప్పుడు కనీసం ఒక సర్జికల్ స్ట్రైక్ ఏమైనా చేశారా పాకిస్తాన్ మీద? ఏమీ చేయలేదు కాంగ్రెస్ పార్టీ. ఆపరేషన్ సింధూర్ కొన్ని నెలల క్రితం సక్సెస్ అయితే అది ఫెయిల్ అయిపోయింది అని చెప్పి వాగాడు, ప్రచారం చేశాడు. ఇంకేదో హైడ్రోజన్ బాంబు అన్నాడు ఓట్లకు సంబంధించి. ఓటర్లందరూ గమనిస్తూనే ఉన్నారు.
ఈ క్యాండిడేట్కు పరిపాలించడం చేతకాదు, గెలవడం చేతకాదు, వ్యవస్థల మీద బురద జల్లుతూ ఉన్నాడు, ఓడించి తీరాల్సిందే అని కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేశారు. నిజంగానే బొందబెట్టారు. ఆర్జేడీ, కాంగ్రెస్ ఈ రెండు పార్టీలలో ఆర్జేడీ కన్నా కాస్త ఓట్లు పడ్డాయి, కానీ కాంగ్రెస్కి అయితే ఆల్రెడీ అంతకుముందు ఉన్నటువంటి సీట్లు కూడా బాగా తగ్గాయి. సిపిఐఎంఎల్ అలాగే సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ ఇవన్నీ కూడా పోటీ చేశాయి. బీహార్ ఏంటంటే అండి, నక్సలైట్లు విపరీతంగా ఒకప్పుడు తిరిగినటువంటి ప్రాంతం. దాదాపు 4 దశాబ్దాల పాటు ఫుల్గా అక్కడ చాలా చోట్ల జనాలను కమ్యూనిజం లోపలికి నెట్టినటువంటి ప్రాంతం. సో ఇప్పుడు వాళ్ళు కూడా ఏమి పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోతూ ఉన్నారు అన్నట్టు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీతోనే జతకట్టి ఉన్నారు మహాగఠబంధన్లో. RJD, Congress, CPIML, Vikassheel Insaan party, CPI, CPM, Indian Inclusive party, Janshakti Janata Dal, ఇంకా ఒకరిద్దరు స్వతంత్రులు, వీళ్ళందరూ కలిసి మహాగఠబంధన్ అని చెప్పి ఏర్పడ్డారు. చాలా దారుణమైనటువంటి పరిస్థితి మహాగఠబంధన్. అదే మరోపక్క పోటీ చేసినటువంటి NDA అంటే JDU, BJP, Lok Janshakti, Ramvilas party, Hindustani Awam Morcha, Rashtriya Lok Morcha RLM అంటాం, ఇవన్నీ అండి కలిపి పోటీ చేశాయి. ముఖ్యంగా లోక్ జనశక్తి పార్టీ రామ్విలాస్ వాళ్ళు విడిపోయి పోటీ చేయకుండా, అంటే ఒక త్రిముఖ పోటీ అనేది క్రియేట్ చేయకుండా నీట్గా ఎన్డీఏతో కలిసి 28 సీట్లు తీసుకొని పోటీ చేశారు. అంతకుముందు ఏం చేసేవాళ్ళు అంటే వీళ్ళు విడిగా పోటీ చేసేవాళ్ళు. జేడీయూ BJP కలిసి పోటీ చేస్తే అదొక జట్టు, లోక్ జనశక్తి రామ్విలాస్ పార్టీ అది విడిగా పోటీ చేస్తే అదొక జట్టు, కాంగ్రెస్ ఆర్జేడీ వీళ్ళు ఒక జట్టు. మూడు జట్ల మధ్య త్రిముఖ పోటీ ఉండేది. ఆ త్రిముఖ పోటీలో కొన్ని సీట్లు అంటే గెలవాల్సిన సీట్లు కూడా NDA కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చేది. కాంగ్రెస్ పార్టీ కొన్ని చోట్ల గెలిచేది. ఎందుకు అనంటే ఈ లోక్ జనశక్తి పార్టీ అక్కడక్కడ పోటీ చేస్తూ ఉండడం వల్ల ఓట్లు చీలిపోతూ ఉండేవి. దాదాపు 2009లో చిరంజీవి గారి పార్టీ ప్రజారాజ్యం పార్టీ పోటీ చేసి కొన్ని చోట్ల ఏమేం చేసిందో మనం చూసాం. సో అలాంటి సిచ్యువేషన్ అనమాట. అఫ్కోర్స్ ఎన్డీఏనే గెలుస్తూ వస్తుంది బీహార్లో, బట్ స్టిల్ గెలవాల్సిన కొన్ని సీట్లు కూడా గెలవనటువంటి పరిస్థితి ఎందుకు ఉండేదంటే లోక్ జనశక్తి విడిగా పోటీ చేసేది. ఈసారి ముగ్గురు కలిపి పోటీ చేశారండి. త్రిముఖ పోటీ వద్దు మనకు, modi గారు లాంటి నాయకుడున్నాడు, ఇంత స్ట్రాంగ్ నాయకుడున్నాడు, మనల్ని బాగా చూసుకుంటున్నాడు, ప్రజలను మన రాష్ట్రాన్ని ఏం కావాలంటే అది ఇస్తూ ఉన్నాడు, ప్రజలను బాగా చూసుకుంటూ ఉన్నాడు, దేశాన్ని ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు, మనం విడిగా పోటీ చేయాల్సిన అవసరం లేదు, కలిసి ఉందాం బీజేపీతో అని లోక్ జనశక్తి రామ్విలాస్ పార్టీ డిసైడ్ అయింది. సో ఇంకేంటి, perfect and equation. JDU, BJP, Lok Janshakti కలిసి పోటీ చేశాయి. జేడీయూ 101 స్థానాలు, BJP 101 స్థానాలు, లోక్ జనశక్తి 28 స్థానాలలో పోటీ చేశాయి. ఇప్పటికీ మనకు అందుతున్న సమాచారం ప్రకారం చూస్తే దాదాపు 75 స్థానాలకు అటు ఇటుగా భారతీయ జనతా పార్టీ, సేమ్ 75 స్థానాలకు అటు ఇటుగా జేడీయూ పార్టీ, 15 నుంచి 16 స్థానాలకు అటు ఇటుగా లోక్ జనశక్తి పార్టీ గెలుచుకొని ముందుకెళ్తూ ఉన్నాయి. సో ఓవరాల్గా మిగతా పార్టీలను ఎన్డీఏలో కూడా కలుపుకుంటే దాదాపు 170 నుంచి 180 మధ్యలో ముందంజలో ఉన్నాయి. ఇంకా ఈ పార్టీ కాంగ్రెస్ నెత్తి మీద గుడ్డ వేసుకొని ఏం చేయాలో అర్థం కాక లబో దిబో అని చెప్పి మొత్తుకుంటూ అక్కడ ఆ ఓట్లు అలా చేశారు, ఇక్కడ ఈ ఓట్లు ఇలా చేశారు అని చెప్పి మొత్తుకుంటూ గోలగోల చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మహారాష్ట్ర ఎలక్షన్స్లో ఎలా ఓడిపోయారో చూసాం. కర్ణాటక ఎలక్షన్స్లో మరి కాంగ్రెస్ గెలిచింది. అక్కడ మాత్రం ఈవీఎంలు బాగా పనిచేస్తాయి, ఓట్ల నెంబర్లు బాగుంటాయి కదా. తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది కాబట్టి తెలంగాణలో ఈవీఎంలు బాగుంటాయి, నెంబర్లు బాగుంటాయి ఓటర్లవి. ఎక్కడైతే కాంగ్రెస్ ఓడిపోతుందో అక్కడే బాగుండవు. ఇదే కదా కాంగ్రెస్ పార్టీ ఫిలాసఫీ. ఇది కూడా జనాలు గమనిస్తూ ఉన్నారు. అసలు రాహుల్ గాంధీని ఒక లీడర్గా కూడా ఎవరు కేర్ చేయనటువంటి పరిస్థితి, అసలు ఎవరు దేకను కూడా దేకనటువంటి పరిస్థితి. ఇప్పుడైతే లేటెస్ట్గా NDA కూటమి దాదాపు 190 స్థానాలలో ఆధిక్యంలోకి వచ్చింది. అంటే నేను వీడియో స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ చూస్తే 190 స్థానాలలో ఆధిక్యం అంటే సామాన్యమైన విషయం కాదండి. ఓవరాల్గా ఉన్నది 243 సీట్లు, 122 మెజారిటీ వస్తే గెలిచినట్టే. 190 స్థానాలలో ఆధిక్యం, మహాగఠబంధన్ మొత్తం కలిపి 49 స్థానాలలో ఆధిక్యం అని చెప్పి కనిపిస్తోంది. ఇంకా కాంగ్రెస్ పార్టీ చాలా దారుణంగా చతికిలబడే పరిస్థితి కూడా ఉంది మొత్తం కౌంటింగ్ అయ్యేసరికి. సో ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే బీహార్లో కాంగ్రెస్ పార్టీని కుక్కను కొట్టినట్టు కొట్టారు ప్రజలు, పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టారు. అదే రాళ్లతో కాదు ఓట్లతో పిచ్చి బాధుడు బాధ వదిలేశారు కాంగ్రెస్ను. సో ఈ దెబ్బతో మళ్ళా నరేంద్ర modi గారి కరిష్మా ఒక రేంజ్లో పెరిగిపోయింది. అసలు NDA కూటమి గ్రేట్నెస్ చూడండి. నితీష్ కుమారే ముఖ్యమంత్రి అని కూడా ఈసారి ఏం ప్రకటించలా, ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అనేది ప్రకటించలా, ప్రకటించకుండానే ఎలక్షన్స్కి వెళ్ళారు. నరేంద్ర modi గారి ఫేస్ చూసేయండి, ఓట్లు దడ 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 పడతా ఉన్నాయంతే భారతీయ జనతా పార్టీకి. అది బీహార్లో పరిస్థితి. ఇంకా కాంగ్రెస్ పార్టీని, ఈ రాహుల్ గాంధీని వెనకేసుకొచ్చే వాళ్ళు ఎవరయ్యా అంటే ఎర్రచొక్క యూట్యూబర్లు, కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని నరనరాన నింపుకున్నటువంటి దేశ వ్యతిరేకంగా పనిచేసే యూట్యూబర్లు, ఎర్రచొక్కాగాళ్ళు పనిచేసే మీడియా ఛానల్స్, న్యూస్ పేపర్స్. అక్కడ మాత్రమే రాహుల్ గాంధీకి సంబంధించినవి కనిపిస్తాయి. ఆఖరకు మన తెలుగు దినపత్రికలలో పెద్ద పెద్ద దినపత్రికలు కూడా రాహుల్ గాంధీ మాట్లాడే మాటలన్నింటినీ చాలా గొప్పగా పతాక శీర్షికలలో పెట్టి పబ్లిష్ చేస్తాయి. అంటే రాహుల్ గాంధీని గొప్ప లీడర్గా ప్రొజెక్ట్ చేయడానికి, నరేంద్ర modi గారికి ఆపోజిట్గా ఉండేది రాహుల్ గాంధీయే అని చెప్పి ప్రొజెక్ట్ చేయడానికి చేసే ప్రయత్నాలు అన్నమాట. ఏది ఏమైనా ఓట్ల సునామీ ఒక రేంజ్లో దూసుకెళ్తూ NDA కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించే షాక్ ఇస్తోంది. ఇంకెందుకు ఆలస్యం, సంబరాలే సంబరాలు. బీహార్లో అద్భుతమైన విజయాన్ని నమోదు చేస్తోంది NDA కూటమి. మంచి రోజులు బీహార్కు వస్తాయి అని చెప్పి వేచి చూద్దాం. అది విషయం. ధన్యవాదాలు.